దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మన కొరకు సమస్తము చేయగలిగిన దేవుడు. ఆయన మన పరిస్థితుల్లో, మన పోరాటాల్లో, మన అనారోగ్యంలో, మన ఇబ్బందుల్లో, మన కలవరాల్లో, మన డిప్రెషన్లో, మన యాంగ్జైటీలో ఆయన దగ్గరికి వచ్చేటప్పుడు ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరికి వచ్చినట్టుగా ఆయన మనల్ని డయాగ్నైజ్ చేస్తా మాత్రం కాదు, మనకు ఒక ప్రిస్క్రిప్షన్ రాసిస్తాడు. ఏంటి ప్రిస్క్రిప్షన్? మనం ఏం చేయాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, what you should do to recover, కంప్లీట్గా రికవర్ అవుతానికి. దేవుని వాక్యంలో కూడా మనకున్న సమస్యలకి, ఈ లోకంలో ప్రతి విశ్వాసికి పోరాటాలు ఉంటాయి. నమ్ముతారా? ప్రతి విశ్వాసి పోరాడాల్సిందే. సమస్యలు ఉంటాయి, కలవరాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, నష్టములు ఉంటాయి, అవి ఇవి అన్నీ వస్తాయి. అందుకని అపోస్తులైన పౌలు చక్కగా బైబిల్ ప్రిస్క్రిప్షన్ ఒకటి రాసిస్తున్నాడు. ఈరోజు ఎంతమందికి ఆ ప్రిస్క్రిప్షన్ కావాలో తీసుకుని వెళ్ళండి, పాటిస్తారో లేదో మీదే. ఏంటి ఆ ప్రిస్క్రిప్షన్ అంటారా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:4 చదివినప్పుడు ఎల్లప్పుడూ ఆనందించండి. మరలా చెప్తున్నాను, ఆనందించండి. అంటే నీ సమస్యల్లో అక్కడ రాసే ప్రిస్క్రిప్షన్ ఏంటంటే, అపోస్తులైన పౌలు డాక్టరు, నీ యాటిట్యూడ్ మార్చుకో, నీ యాటిట్యూడ్ మార్చుకో. నీ యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే ఆనందంతో ఉండాలి. కొన్నిసార్లు డాక్టర్ దగ్గరికి హై బీపీ అని వెళ్తే డాక్టర్ ఏమంటాడు? స్ట్రెస్ తీసుకోవద్దు అంటాడు. యాటిట్యూడ్ మార్చుకో, లైఫ్ స్టైల్ మార్చుకో. ఇక్కడ కూడా డాక్టర్ పాల్ రాస్తున్నాడు ఏమని? Change your attitude, rejoice. Bible తెలియజేయబడుతుంది, a merry heart is like a medicine, but కుళ్ళుపోతు తను ఎలా ఉంటుంది తెలుసా? ఎలా ఉంటుంది తెలుసా? సొంతంగా తినేస్తా, ఎముకల్ని తినేస్తాడంట. డ్రైస్ the bone. Bible చూసినప్పుడు ఇక్కడ ఈయన చెప్తున్నాడు, అన్ని సమయంలో ఆనందించు. అదే సమయంలో 6వ వచనంలో చూస్తున్నాము, దేని విషయమై చింతించద్దు. అది కూడా చూసాం, యేసు ప్రభు చెప్తున్న మాట, చింతించద్దు. నెక్స్ట్ ఆయన ప్రిస్క్రిప్షన్లో రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు? నీ యాటిట్యూడ్ ఏమో always rejoicing, never worrying, never anxious. So next చూస్తే యాక్షన్, ఏ టైంలో మెడిసిన్ ఏది తీసుకోవాలో రాస్తున్నాడు అక్కడ. ఏంటి మేము ట్యాబ్లెట్లు రాస్తున్నాడు చూద్దామా? ఆయన రాసే ట్యాబ్లెట్ ఏంటంటే, first tablet with prayer. Prayer అనే మెడిసిన్ అంట. ఎక్కడ వచనం చదవండి, 6వ వచనం.
దేనిని గురించి చింతింపకుడు గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
స్టాప్, అయిపోయింది. 4 మెడిసిన్లు రాస్తాడు అక్కడ. ఏంటంటే 4 మెడిసిన్లు?
ప్రార్థన.
ప్రార్థన. అంటే ఏంటి ప్రార్థన? ఏం మేము చేయట్లేదండి ప్రార్థన కొత్తగా. ఏం ప్రార్థన? రోజు ప్రభా స్తోత్రం, ఆమేన్, thank you.
అంతే కదా. లేకపోతే నా తోడును కాపుదలించి ఆశీర్వదించి బాయ్ బాయ్ బాయ్. చాలామంది తినేటప్పుడు దేవా thank you, ఈ ఆహారం ఇచ్చే వందనాలు, లేని వారికి దయచేసి thank you amen. Start అయిపోతుంది పాపం, ఉండదు చెయ్యి. కొంతమంది అది కూడా లేదు. బట్ దాన్ని ఇక్కడ తెలియజేస్తున్నది ప్రార్థన అని చూసినప్పుడు ప్రేయర్, the word prayer గ్రీక్లో అక్కడ చూస్తే the original word that is written is proskuneo. Proskuneo అన్న మాట చాలాసార్లు మీకు వివరించాను. ఏంటి ఆ మాట చెప్పండి చూద్దాం. సాగిల పడతాం, సాష్టాంగ నమస్కారం, సాగిల పడతాం. ఆయన ముందు సాగిల పడాలంట. దేని విషయమై భయపడద్దు, ధైర్యంగా ఉండు. కానీ అదే సమయంలో ఆయన ముందుకెళ్ళి సాగిలపడు, తగ్గించుకో, సాగిలపడు, నమస్కరించు. No recognise his sovereignty. ఆయన ఎంత బలమైన దేవుడు, ఎంత ఘనమైన దేవుడు, ఆయన అధికారం ఎంత గొప్పదో గుర్తెరుగు. మనము ప్రార్థన చేయాలి. మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎంతమంది నిజంగా దేవుని ముందు సాగిలపడి ప్రార్థన చేసే అనుభూతి కలిగిన వారు ఉన్నారు? చేతులు ఎత్తుతారా? దయచేసి అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. బైబిల్లో మీరు చూస్తే ఆల్మోస్ట్ విశ్వాస వీరుల్లో అందరు సాగిలపడిన వారే. విశ్వాస వీరులు అందరు సాగిలపడిన వారు. All giants you call have proskuneo, faith giants. ఈరోజు మనకి దేవుని ముందు సాగిల పడటానికి నీకు ఏదైనా ఈగో అఫెండా, బద్ధకమా? చాలామంది సాగిల పడటానికి ఎంత కష్టమో. నేను తక్కువ సాగిల పడటానికి, నేను తక్కువ సాగిల పడటానికి. దేవుని ముందు వచ్చిన ప్రతి ఒక్కరు తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. అక్కడ పౌలు చెప్పేది దేవుని ముందు తగ్గించుకుని ప్రార్థన చేయి. అక్కడ చూస్తే తగ్గించుకుని worship. See, that word proskuneo is not just praying to say God give me. Proskuneo means glorifying, adoring, worshipping God. దేవుణ్ణి ఆరాధిస్తాం. దేవుణ్ణి ఆరాధించయ్యా, నీ పరిస్థితుల్లో, నీ చింతలో, నీ దిగుల్లో దేని విషయమై అనవసరంగా వరి అవుతా, ఉద్దేశించుకుంటా, చింతించుకుంటా కూర్చోవద్దు. కానీ go before God, worship God. నీ పరిస్థితులు మరిచి ఆయన ఎవరో జ్ఞాపకం చేసుకో. ఎప్పుడు చెప్తూ ఉంటాం, మనం ఆరాధించేటప్పుడు దేవునికి ఏదో అయిపోతుందని కాదు, దేవునికి ఏమవ్వదు. నువ్వు ఆరాధించినా ఆరాధించిపోయినా ఆయన దేవుడే. నువ్వు ఆరాధించినా ఆరాధించిపోయినా ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్నవాడే. కానీ ఏంటి నువ్వు ఆరాధిస్తున్న తేడా ఏంటంటే, నువ్వు ఆరాధించేటప్పుడు you are magnifying God, which means నీ ఫోకస్ మారుతుంది, నీ ఫోకస్ మారుతుంది, నీ డైమెన్షన్ మారుతుంది. నీలో ఉన్న బాధల మీద నీ దృష్టి కాకుండా ఆయన ఏమై ఉన్నాడో నువ్వు గ్రహించుకున్నప్పుడు, ఆ దేవుడు నీ అబ్బా, నీ తండ్రి అని నువ్వు నమ్మినప్పుడు నీకేమవుతుందంటే, నీకు ఆయన ఆయన చిత్తము, ఆయన మహిమ దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు స్తుతుల పైన ఆసీనుడంట. ఆయన ఆరాధిస్తుండగా ఆయన నీకు దగ్గరగా కనబడతాం. Basically it is like you going near his presence. ఆయన పాదాల దగ్గర నువ్వు వెళ్తావు, ఆయన నువ్వు ఘనంగా చూడగలుగుతావు. దేవుని నువ్వు చూసిన రోజున లోకంలో ఉన్నదంతా చిన్నగా పొడిలా కనబడుతుంది. దేవుడిని నువ్వు చూడకపోతేనే అక్కర్లేని సమస్యలంతా పెద్ద పెద్ద కొండల్లా కనబడుతుంది. అందుకని యేసు ప్రభు చెప్పిన దాంట్లో ఆవగింజంత విశ్వాసం ఉంటే నీకు కొండ గింజలాగా మారుతుంది. ఇంకో మాట చెప్పాలంటే గింజను తీసి నువ్వు ఎలా పడేస్తావు, కొండను ఏ పోయి పడంటే పడుతుందంట. చెట్టును పోయి వేరులతో పోయి పిక్కుని పోమంటే పోతుందంట. He saying you have faith, faith in God. యేసునందు విశ్వాసం. మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎంతమంది మీ ప్రార్థనలో విశ్వాసం ఉంది? మీ ప్రార్థనలో విశ్వాసముతో చేస్తున్నారా? దేవుడు వింటున్నాడు అనే గ్రహింపుతో చేస్తున్నారా? లేకపోతే అలవాటుతో ట్రెడిషన్గా ప్రార్థన చేస్తున్నారా? ఈ బిజీ లైఫ్లో I'll be very honest, I know you will all will agree. అనేక సార్లు మనం బిజీ లైఫ్లో టైం లేక అలసిపోయి అదే ఇదే ఏం చేస్తాం తెలుసా? ప్రార్థన చేయాలని ఉంటుంది, కానీ ప్రార్థన అలవాటుగా చేస్తాం. ప్రార్థన ఏదో వెళ్ళిపోతుంది. అలాంటి పరిస్థితులు వస్తే ప్రార్థన ఆపేయండి, ప్రార్థన ఆపేయండి. నా జీవితంలో నేను నేర్చుకున్నాను, నేను ఎన్ని మాటలు మాట్లాడాను కాదు, ఎంతసేపు ప్రార్థన చేశాను కాదు, ఎంతమంది ముందు ప్రార్థన చేశాను కాదు, నా ప్రార్థన దేవుడు వింటున్నాడు అనే గ్రహింపుతో నేను ప్రార్థన చేయకపోతే ప్రార్థన వేస్ట్. నా ప్రార్థన దేవుడు వింటున్నాడు అనే గ్రహింపుతో చేసినప్పుడు ఒక మాట కూడా చాలు. You have to have that awareness. దేవుడు కొన్నిసార్లు నా భార్య వస్తుంది, నేను ముఖ్యంగా ఏదైనా విషయం డిస్కషన్ ఫాస్ట్ డిస్కస్ చేస్తూ ఉంటాం. నా భార్య వచ్చి పిల్లలు బయటకు వెళ్తున్నారంటే ప్రార్థన చేయండి. Honestly talking, it will take time for me to calm, to pray. అర్థమవుతుంది కదా? సీరియస్గా మాట్లాడతాం, ప్రార్థన చేయడం, అరే ఆమె పంపించే, నేను చేయలేను అట్లా. రాదర్ నేనేమంటాను తెలుసా, నువ్వు ప్రార్థన చేయి, నేను ఏకీపిస్తానంట. Because I'm caught up here. కనీసం నువ్వు ప్రార్థన చేస్తే నేను మౌనంగా నీ ప్రార్థనలు ఏకీపిస్తాను, నా మైండ్ కామ్ అవుతుంది, నేను ఏకీపిస్తా. So it's rather you pray, I agree, focus myself than blabbering. అలవాటు ఓరక నోటుకొచ్చిన ప్రార్థనలు చేయకండి దయచేసి. దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు అన్న భయం నీకు ఉందంటే, గ్రహింపు ఉందంటే, రాజు ముందు మాట్లాడుతున్నావు అన్న జాగ్రత్త మాట్లాడాలి. నోటుకొచ్చినట్లు మాట్లాడటానికి ఉండదు. ఒక బాస్తో మాట్లాడటానికి you are so conscious. How much more careful and conscious you have to be when you speak to God almighty. దేవుని వాక్యం తెలియజేయబడుతుందండి, ప్రార్థనతో ఏంటంట మన supplication, which means petition, that means you beg God. దేవుని బతిమలాడాలంట.
దేవుని బతిమలాడాలంట. మిమ్మల్ని అడుగుతున్నాను, ఎప్పుడన్నా మనుషుల్ని బతిమలాడారా? ప్లీజ్ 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 ఎవరైనా బతిమలాడారా? కొంతమంది చూస్తామండి, మనుషుల దగ్గరకు వచ్చిన ప్లీజ్ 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 ప్రార్థన, ప్రభువా ఓ దేవా వచ్చేయాలి దేవుడు అంతే. Why do you fake it? Where is humility? బాధ ఉందా? ఎసో అను, తప్పేం కాదు. కానీ బాధ రాకుండా డైలాగులు మాట్లాడద్దు. You see many people just fake things. అనుకూర్చోరండి, నీకే ఎవరైనా అలా డైలాగులు మాట్లాడుతున్నాడు, అందరితో మామూలుగా మాట్లాడుతున్నాడు, నీతో మాత్రం అలా మాట్లాడుతున్నాడు, ఎలా ఉంటుంది? రే ఒకటి నాలో ఉన్న లోపం ఉండాలి, లేకపోతే నీలో ఉన్న లోపం ఉండాలి. నేను ఎట్లా కనపడుతున్నాను నీకు? కావాలంటే నాలుగు పీకి సరిగ్గా మాట్లాడరా అంటాం. Imagine how God looks at us. దేవుడు మన వైపు ఎట్లా చూస్తున్నాడు అనుకుని చూడండి. దేవుని వాటిని చూసినప్పుడు ఆయన ముందు తగ్గించుకోవాలంట. ప్రేయర్ ఫ్రమ్ ప్రొస్కోను అంటేనే సాగిలపడతాం. అదే సమయంలో ఆయన బతిమలాడతాం, దేవా దేవా. కొంతమంది దేవుని అంత అడుక్కోవాల్సిన అవసరం లేదు, ఆయన అడుక్కుని ఎక్కుతాడు. No no no, నీ బలహీనతలు ఆయన దగ్గర తీసుకెళ్ళు, నీ విన్నపములు ఆయన దగ్గర తీసుకెళ్ళు. కానీ వెళ్ళాల్సిన యాటిట్యూడ్ ఉంది. యేసు ప్రభు చూస్తాము, తండ్రి దగ్గర బతిమలాడతాం చూస్తాం. ఎలా? తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా దగ్గర నుండి తొలగించు, కానీ నా చిత్తం కాదు నీ చిత్తమే. Is literally begging, is begging. తర్వాత రాయబడుతుంది, ఆయన రాత్రంతా రోదనతో ప్రార్థన చేశాడని, ఆయన చెమట రక్తపు బిందువుల వల్లే పడ్డాయని. నేను అంత రోదనతో, బాధతో, ఆయన తగ్గింపుతో ఆయన ప్రార్థన చేసినట్టుగా. ఏ యేసు ప్రభు దేవుడు కాదా? దేవుడే. కానీ ఆయన తండ్రి ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాగెళ్తున్నాడు? సొంత కుమారుడే, తన అద్వితీయ కుమారుడే ఆ రీతిగా వెళ్ళేటప్పుడు మనం ఇంకెంతగా వెళ్ళాలి? ఆయన తండ్రి చిత్తాన్ని జరిగిస్తూ తండ్రి చిత్తంలో నెరవేరుస్తూనే సమస్తము జయకరంగా వచ్చాడు. ఆయన్ని అంతగా తగ్గించుకుని ప్రార్థన చేసేటప్పుడు మనం ఇంకెంతగా తగ్గించుకోవాలి? నా జీవితంలో దేవుడు మేలు చేశాడు అన్న వారు ఉంటే చేతులు ఎత్తి హల్లెలూయా చెప్పండి. చేతులు ఎత్తున అలాగే మర్యాదగా అడుగుతున్నా, ఎన్ని మేలు చేశాడో చెప్పండి. ఆయన చేసిన మేలుని ఏది మరవద్దు అని దేవుడు నాకు తెలియజేస్తుంది. ఏది మరవద్దు. ఎన్ని మర్చిపోయారు చెప్పండి? అన్ని.
కదా. ఆయన చేసిన మేల్లో ఏది మరవద్దని దేవుడు నాకు తెలియజేస్తుంది. You saying I think I remember. ఎందుకంటే అది మనుషుడు కొన్న జబ్బు అంట. ఇతరులు మనకి చేసిన మేలు ఎప్పుడు గుర్తుండదంట, మన ఇతరులు చేసినది మాత్రం బాగా గుర్తుంటుందంట. అందుకని చూడండి, ఎవరైనా కొన్నిసార్లు వాగ్వాదాలు వచ్చినప్పుడు కుటుంబాల్లోనే నాకేం చేసావు, నాకేం చేసావు, నాకేం చేసావు అనాలి అంతే డైలాగు. స్టార్ట్ అవుతే చాలు ఆపోజిట్ ఉండదు. ఏం చేయలే, అది చేయలే, ఇది చేయలే, అది అవ్వలే, ఇది అవ్వలే, అది చెప్పలే, ఇది చెప్పలే, ఓ చేసావా అంటే మనుషుడికి గ్రాటిట్యూడ్ లేదు. But a gratitude person God always blesses. కృతజ్ఞత, thank you lord. అందుకనే build a heart of gratitude చాలా ముఖ్యం. కృతజ్ఞత హృదయంని కలిగి ఉండటం చాలా ముఖ్యం. అందుకనే ప్రతిరోజు ప్రభు చేసే కార్యాలకి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీ జీవితంలో ప్రతి దినం ఏదో ఒకటి దేవుడు చేస్తూనే ఉన్నాడు కదా. ఏ రోజుతో ఆ రోజుకి దేవుని స్తుతిస్తూనే జ్ఞాపకం చేసుకుంటూ ఉండొచ్చు కదా. Give him thanks. I'm challenging you. నువ్వు దేవునికి thank you చెప్పి చూడు, నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పి చూడు, నువ్వు దేవుణ్ణి మహిమపరిచి చూడు. మీ జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయో చూడండి. You will see the favour of God. Favour, grace is different, favour is different. I would always say grace as time, but favour is different. నీకు దేవుడు సమయాన్ని ఇస్తున్నాడేమో, తరుణాలను ఇస్తున్నాడేమో, ఫేవర్ ఇస్తామనేది మీకు అది తెలుసో లేదో. 10 మంది బిడ్డలకి మీరు మేలు చేయొచ్చు, కానీ ఆ 10 మంది బిడ్డలో నీ బిడ్డ ఉందనుకో, నీ కళ్ళు ఎక్కడ ఉంటాయి? నీ బిడ్డ మీద ఉంటాయి. ఎవరిని చూసి ఎక్కువ నవ్వుతావు? నీ బిడ్డను చూసి నవ్వుతావు. Because మిగతా వాళ్ళు నచ్చలేదని కాదు, మిగతా వాళ్ళు ఏం తక్కువ అని కాదు, but there is a favour. దేవుడు అక్కడ చూస్తాం, ఎస్తేరికి దేవుడు రాజుకి ఎస్తేరు మీద దయ పుట్టేలాగా చేశాడంట. ఫేవర్ అంటే రాజు ఆయన అంతర్గతంలో, ఇంకో మాటలో చెప్పాలంటే where he takes decision, the crucial decisions, ఎవరు ఆయన ముందు రాకూడదు. అలాంటి టైంలో ఎస్తేరు 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని వెళ్తే ఏం చేస్తున్నాడు రాజు? God made him in a way that he has favour. రమ్మంటున్నాడంట, ఏం కావాలని అడుగుతున్నాడంట. Come, what you want, that is favour. ఈరోజు మన జీవితంలో God has to show you favour. Be thankful, grateful. మన జీవితంలో దేవుడు చేసిన ప్రతిదానికి కృతజ్ఞతాస్తుతులు. అప్పుడు మన విన్నపములు ఆయనకి తెలియజేయాలంట. ఇప్పుడు పెట్టు నీ రిక్వెస్ట్.
నీ ఏంటి, నీ సమస్య ఏంటి, అసలు నీ బాధ ఏంటి? ఫస్ట్ దేవుడు ఎవరు గుర్తెరుగు, ఆయన శక్తి ఏంటి గుర్తెరుగు, ఆయన చేయి కార్యాలు ఏంటి గుర్తెరుగు, ఆయన చేసిన దానికి వందనాలు చెల్లించు. తర్వాత ఇప్పుడు నీకేం కావాలో చెప్పు. ఎందుకంటే నువ్వు అడిగేది ఆయన ఏమై ఉన్నాడో నువ్వు నమ్ముతున్నావు, దాన్ని బట్టి అడుగుతున్నావు. ఆయన ప్రార్థన నువ్వు కోరేది, నువ్వు ప్రార్థనలో కోరేది ఆయన సమర్థుడు అని నువ్వు మొదటగా ప్రకటిస్తున్నావు. రెండోదిగా అడుగుతున్నావు, ప్రభువా నాకు సహాయం చేయి ఈ విషయంలో. నువ్వు చేయగలిగిన దేవుడు నువ్వు నాకు చేస్తావు. గతంలో చేసావు, ఇదిగో ఇప్పుడు చేస్తావు. Thanksgiving, reminding of the past. నేను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా, నువ్వు చేసింది, నువ్వు చేసిన మేలు జ్ఞాపకం చేసుకున్నాను, నువ్వు ఇచ్చిన రక్షణ జ్ఞాపకం చేసుకున్నా, నువ్వు ఇచ్చిన విడుదల జ్ఞాపకం చేసుకున్నా, ఇదిగో ఈ విషయంలో నీ సాయం చేయి, నీ కార్యాన్ని జరిగించు, నీ క్రియలు జరిగించు. You see, this is the prescription Doctor Paul has written. ఈ ప్రిస్క్రిప్షన్ కానీ మీరు ప్రతిరోజు వాడి చూస్తే దానికి రిజల్ట్ కూడా Doctor Paul has written it very clearly. You know what is the prescription result? సమాధానం అండి, పీస్. మీరు ఎప్పుడైతే అది చేస్తారో, ఎక్కడ ఆ వచనం చదువుదామండి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము
అప్పుడు ఎప్పుడు పైన ఉన్నాయన్నీ ఫాలో చేస్తా, ప్రిస్క్రిప్షన్ ఫాలో చేస్తే అప్పుడు సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానము ఎవరి ద్వారంగా?
యేసుక్రీస్తు వలన
యేసుక్రీస్తు వలన
మీ హృదయములకును
మీ హృదయముకును మీ తలంపులకును కావలి ఉంటుందంట.
మీ తలంపులకును కావలియుండును.
The peace of God will guard your heart, your mind, your psyche. ఇంకో మాటలో చెప్పాలంటే the peace of God, దేవుని సమాధానం అంటే వచ్చి నిలబడుతుందంట. టెన్షన్లు వచ్చాయా, సమాధానం చూసుకుంటుంది. సమస్త జ్ఞానానికి మించిన సమాధానం అంటే సైకి అన్నాను కదా, లాజిక్. ఇది ఎట్లా సమాధానం అంటే ఊరుకోండి కొంచెం, దేవునికి సమస్తం సాధ్యం. మన సైకి అన్నప్పుడు మనలో, మన మైండ్లో మూడు ఉంటాయండి. One is logic. Logic అంట నువ్వు చదివినది, నువ్వు ఇన్నది, నువ్వు చూసినది, నువ్వు నేర్చుకున్నవి. రెండోది చూస్తే your heart అంటాం, హృదయం. ఇంకో మాటలో చెప్పాలంటే ఆ హృదయంలోనే నీ ఎమోషన్స్ అంటే నీ ఫీలింగ్స్, మనుషులు నీకు మాట్లాడిన మంచి మాటలు, మనుషులు నీకు విరోధంగా మాట్లాడిన మాటలు, నీకు స్నేహం కలిగే మాటలు, నీకు ద్వేషం కలిగే మాటలు, it's all emotions, feelings. మూడోది చూస్తే విల్ అంటాం, అంటే చిత్తం, will, decision making. ఎప్పుడైతే ఈ లాజిక్, ఈ హృదయం, ఈ రెండు కలిసి ఇచ్చే నిర్ణయాలు బట్టి ఈ will decide చేస్తుంది. ఇంకో మాటలో చెప్పాలంటే పలానా వ్యక్తిని కలువు మనసు తెలియజేస్తుంది, అంటే హార్ట్.
గుండె హృదయం తెలియజేస్తుంది, ఆ మనిషిని కలవాలని ఆశగా ఉంది. లాజిక్ చెప్తుంది, ఆ మనిషి ఇక్కడ లేడు, ఆ మనిషి ఆ దూరం ప్రాంతంలో ఉన్నాడు, ఆ మనిషిని కలవాలంటే అసాధ్యం, నువ్వు ఆ మనిషితో మాట్లాడాలంటే ఫోన్లో మాట్లాడచ్చు. అది లాజిక్ చెప్తుంది. సో ఎప్పుడైతే ఈ రెండు కలుస్తాయో అప్పుడు విల్ సరే చెయ్యి బ్రెయిన్కి కమాండ్ ఇస్తుంది, ఎత్తు ఫోన్ ఎత్తు, ఓపెన్ చేయి, డైల్ చేయి, ఫోన్ కొట్టు. అర్థమవుతుందా? అప్పుడు మనిషిని మాట్లాడేటప్పుడు మనసులో ఉన్న మాటలు బయటకు వస్తాయంట నోట్లోకి. That is the will is conveying. So logic అనేది it is all that you study. చిన్ననాటి నుండి నువ్వు చదువుకునేది, నువ్వు చూసింది, నువ్వు నేర్చుకున్నది, నువ్వు విన్నది, నువ్వు ఎదిగిన పరిస్థితుల ప్రకారం. It's past experience. Heart, emotions, దీని రెండు ఆధారం చేసుకున్న విల్ ఉంది. ఇప్పుడు దేవుని సమాధానము నీ హృదయాన్ని, నీ లాజిక్ని, నీ సైకిని మొత్తాన్ని గార్డ్ చేస్తుందంట. ఇక మాటలు చెప్పాలంటే ఒక ప్రొటెక్షన్. ఇది జరుగుతుందా? లాజిక్ ఆలోచిస్తా స్టార్ట్ చేస్తుంది. ఎట్లా జరుగుతుంది? అక్కడ ఆ మాట రాయబడింది, సమస్త జ్ఞానానికి మించిన సమాధానం. లాజిక్ తెలీదు. లాజిక్ అంటదంట, ఏమో నాకు తెలీదు. హృదయం ఏంటో తెలుసా? The peace of God is guarding. ఎప్పుడైతే నీ హృదయం దేవునితో కలుస్తుందో, నా దేవుడు ఎవరో నాకు తెలుసు, నా దేవుడు మాట ఎట్లా ఉంటుందో నాకు తెలుసు, నా దేవుడు నాకు అన్న వాగ్దానాలు ఏంటో నాకు తెలుసు, ఆయన చెప్తే చేస్తాడు, నాకు విశ్వాసం ఉంది. Then your will will decide, సరే నేను దేవుని వెంబడిస్తా, నేను దేవుని కొరకు బ్రతుకుతా, నేను దేవుని చిత్తాన్ని జరిగిస్తా. అందుకని దేవుని వాక్యం తెలియజేస్తుంది, వినుట వలన విశ్వాసం కలుగుతుందంట. ఈరోజు ఈ వాక్యం వినేటప్పుడు నీ logic is being built. That is your mind. నీ లాజిక్ is being built. దేవుని వాక్యం, ఓహో దేవుడు ఇట్లా చేస్తాడా, ఓ దేవుడు ఇట్లా చేయగలుగుతాడా, దేవుడు ఇది జరిగిస్తాడా. అందుకనే క్రమంగా ఆలయానికి రా, వాక్యము విను, కట్టబడాలి జీవితంలో, ఒక ఐడియాలజీలో వాక్యంలో నాటబడాలి. లోకంలో ఎంతగానో నేర్చుకుంటున్నాం, లోక తెలివి దేవుని ముందు పనికిరాదు, చెత్తే. దేవునికి లోకానికి సంబంధం లేదు, బోత్ are different. ఇది ఇట్టయితే అది అట్టు. నువ్వు లోకాన్ని తీసుకొచ్చి దేవునిలో పెడతామంటే అది అసాధ్యం. కానీ ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, if you can rejoice, దేవుని యందు ఆనందించి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని సొత్తుగా పిలవబడుతూ, క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తిగా, ఆయన రక్షణ అనే వస్త్రాన్ని ధరించిన వ్యక్తిగా, ఆయన నీతి అనే పై వస్త్రాన్ని ధరించిన వ్యక్తిగా, దేవుని ముందు యథార్థంగా తగ్గించుకుని వచ్చి ఆయన ఆరాధిస్తూ, ఆయన ముందు తగ్గించుకుంటూ, ఆయనకు వందనాలు చెప్తూ మీ మనవుల్ని మీ విన్నపముల్ని తెలియజేస్తే ఆయన తప్పకుండా ఆయన కార్యాన్ని జరిగిస్తాడు.
ఆయన కార్యం జరిగిస్తానికి అర్థం ఏంటి తెలుసా? మొదటిగా ఆయన సమాధానాన్ని నీకు ఇస్తాడు. చింత ఉండదు, భయం ఉండదు, కలవరం ఉండదు, సమాధానం ఉంటుంది. మరలా అడుగుతున్నాను, మీకు సమాధానం ఉందా? ఎందుకంటే ఈ లోకంలో అతి విలువైంది సమాధానం, ఆనందము, సమాధానం. ఆనందం సమాధానం కొరకు బ్రతుకులో సంపాదించిందంతా కోల్పోతానికి మనుషుడు సిద్ధపడుతున్నాడు. కానీ ఈరోజు యేసుని అంగీకరించిన ప్రతి ఒక్కరికి దేవుడు అంటాడు, నేను నీకు ఇస్తాను.